రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొప్పుల రాజన్న గారు నిలబడ్డారు. మీరు ఆశీర్వదించండి. ఈ బిడ్డ మీ బిడ్డ. కలెక్టర్గా మీకు 4 ఏళ్లు సేవ చేశాడు. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్లో పనిచేశాడు. నాకు తెలిసిన వ్యక్తి, నమ్మకంగా ఉన్న వ్యక్తి, ప్రజల కోసం ఆశించే వ్యక్తి, ప్రజల కోసమే బ్రతకాలనుకుంటున్నాడు. తప్పకుండా ఆశీర్వదించండి. మీ గొంతైతాడు, మీ బలమైతాడు, అవసరమైతే ఢిల్లీలో పోరాటాలు కూడా చేస్తాడని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాం. మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు ముఖ్యం. హస్తం గుర్తన్నా, హస్తం గుర్తు అభయ హస్తం అవుతుంది, అభయ హస్తం అవుతుంది. హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి గారి గుర్తు. అన్నా ఆశీర్వదించండి. అన్నా మంచి రోజులు వస్తాయి, ఆశీర్వదించండి. అన్నా ఆశీర్వదించండి. అమ్మ ఆశీర్వదించండి. అమ్మ ఆశీర్వదించండి.